The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. శ్రీ మణికంఠ సేవా సమితి నుంచి మాట్లాడుతున్నామండి. శ్రీనగర్ కాలనీలో వెలిచి ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్లో ప్రతి మండల పూజలకి నలభై ఏడు రోజుల పాటు ప్రతిరోజు మధ్యాహ్నం భిక్ష, రాత్రికి అల్పాహారం ఉంటుందండి. ఇది గొప్ప సువర్ణ అవకాశం మా సేవకులందరికీ ఇచ్చిన మా గురువు గారు శ్రీనివాస గురుస్వామికి. మేము రెండు వేల పదమూడు నుంచి సేవ చేస్తున్నాము. మా తోటి సేవకులు వాళ్ళంతా ఎంతో కలిసిమెలిసి అన్యోన్యంగా చేస్తుంటాము. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా, భక్తులకు కూడా ఇబ్బంది రాకుండా కలిసిమెలిసి చేస్తున్నాం. ఇదంతా స్వామి శరణం, స్వామి అనుగ్రహం. స్వామి శరణం, స్వామి శరణం. నెక్స్ట్ మీరు రండి, సుబ్బారావు గారు రండి. నేనేనండి, నేను రెండు వేల పదమూడు నుంచి వస్తున్నానండి. ఓకే, మణికంఠ సేవా సమితి అండి. అండ్ శ్రీనివాస్ గురుస్వామి, ఇంకొకరు ముఖ్యమైన పాత్ర బాబుస్వామి అని ఉన్నారండి. ఊర్ ఆఫ్ సుబ్బారావు, అలియా సుబ్బారావు అతని పేరు, బాబు గారు అంటుంటారు. ఆయన ఆధ్వర్యంలో అన్ని జరుగుతుంటాయండి. ఇంకోటి గురుస్వామి గారు, ఇక్కడ వచ్చి శ్రీనివాస్ గారు. ఎటువంటి భక్తులకు కానీ ఇబ్బంది కానీ ఉండదండి. రోజుకి రెండు వేల మంది సుమారు సుమారు రెండు వేల మందికి భిక్ష అండి. రాత్రి వెయ్యి మందికి అల్పాహారం అండి. సివిల్ వాళ్ళకు కూడా పెడతామండి. కాకపోతే అటు ఇటు కొంచెం లేట్ అయినా వాళ్ళని కూర్చోబెట్టి, పక్కన కూర్చోబెట్టి ఫస్ట్ స్వాములకు ప్రిఫరెన్స్, రెండోది సివిల్ భక్తులకి. కానీ ఎవరిని ఖాళీగా పంపమండి, ఎవరిని ఇక్కడ ఖాళీగా పంపరు. నాలుగు గంటలకు వచ్చే వ్యక్తులు కూడా ఉన్నారు స్వాములు. నాలుగు ఐదుకు వచ్చినా కూడా కిచెన్ నుంచి తీసుకొచ్చి అంత సాంబార్ అన్నం పెట్టి పంపిస్తాం. అది మా సేవ. ఏ లోటు చేయమండి. కూరలు లేకపోయినా కనీసం సాంబార్ అన్న అన్నం అన్నా పెట్టి పంపిస్తాము. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి స్వామి స్వామి.